అధికారంలో కూటమి ప్రభుత్వం ఉన్న తెలుగుదేశం శ్రేణులపై Y.C.P. నేతలు దాడులు ఆపడం లేదని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ఆరోపించారు. కక్ష సాధింపు చర్యలు వద్దన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో T.D.P. నేతలు ఎదురు తిరగట్లేదని ఆమె తెలిపారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయం N.T.R. భవన్లో మంత్రి సవిత వినతులు స్వీకరించారు. Y.C.P. శ్రేణులపై ఒక్క అక్రమ కేసు కూడా తాము పెట్టట్లేదని అన్నారు. చట్టం తన పని చేసుకుంటూ పోతోందని మంత్రి పేర్కొన్నారు. సమస్యల పరిష్కారానికి వచ్చిన వారిలో ఎక్కువ మంది Y.C.P. బాధితులే ఉన్నారన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజా దర్బారు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క మంత్రి ప్రతి ఒక్క రోజు ఒక రోజుకు ఒక మంత్రి గారు ఇక్కడ ఉండి ప్రజల నుంచి సమస్యలు ఏమైతే వస్తున్నాయో అవి తెలుసుకొని వాళ్ళ పరిష్కారం వైపు ఒక పక్క పార్టీని ఒక పక్క రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా చంద్రబాబు నాయుడు గారికి మా అందరికీ ఉందని చెప్పారు. ఈరోజు ప్రజా దర్బార్కి ఇక్కడికి వచ్చాను. వస్తుంటే అనేక సమస్యలు కూడా ఇక్కడికి వచ్చాయి. ముఖ్యంగా భూ కబ్జాల గురించి ఐదు సంవత్సరాల్లో మా భూములు మా పేరు మీద లేవు, ఇతరుల Y.C.P. నాయకుల పైన ఉన్నాయి, అన్ని మమ్మల్ని బెదిరించి రాసుకున్నారని ఒకటి, కబ్జా చేసుకున్నారని ఒకటి, ఎక్కడ ఎక్కువగా మా గ్రామాల్లో గంజాయి అడక్ట్ చేసి పిల్లల్ని వెసలు వాళ్ళని బానిసలు చేసేసారనే కంప్లైంట్స్ ఎక్కువగా వచ్చాయి. కొన్ని పోలీస్ కేసులు, దొంగ కేసులు పెట్టారు మా పైన, మమ్మల్ని బెదిరించారని చెప్పి కొన్ని కేసులు వచ్చాయి. కొన్ని పరిష్కారం చేశాం, కొన్ని దానికి సంబంధించిన శాఖలకు కూడా ఫోన్ చేసి మాట్లాడాం. ప్రజల వద్దలకు పాలన ఈ కార్యక్రమాన్ని ప్రజలు ఏ సమస్య ఉన్నా ప్రజలు వచ్చి మాకు తెలియజేసుకుని వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఇది ఏర్పాటు చేశారండి.
ఒక యాభై సంవత్సరాల నుంచి చరిత్ర బోధించే అధ్యాపకుడే సివిక్స్ కూడా అంటే పౌరశాస్త్రం కూడా బోధించాల్సి వస్తుంది. దీని ద్వారా వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల తొంభై నాలుగు కళాశాలలు, ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి. దీంట్లో దాదాపు నూట ఇరవై కాలేజీలు పైగా చరిత్ర అధ్యాపకుడే పౌరశాస్త్రాన్ని బోధించాల్సి వస్తుంది. రెండు సబ్జెక్టులు బోధించాల్సి వస్తుంది. పైపెచ్చు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం బోధించడం ద్వారా దాదాపు యాభై సంవత్సరాలు పైబడిన వ్యక్తులు చాలామంది హార్ట్ అటాక్లు ఇలాంటి ఒత్తిడికి గురై చనిపోయే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి దీన్ని నివారించడానికి ఒక చరిత్ర అధ్యాపకుడిగా నేను ఇక్కడికి వచ్చాను.